Hi friends, welcome to my channel. Friends, ఒక ఆకు ఉంది. ఒక ఆకు ప్లస్ వాటి కాయలు మన చెయ్యి మీద కానీ ఎక్కడైనా ఆ ఆకు టచ్ అయిందంటే భయంకరమైన నవ్వు అయితే ఉంటుంది. ఆ ఆకు అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇది నా చిన్నప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నాను. కానీ ఆ చెట్టు యొక్క పేరైతే నాకు పర్టికులర్గా తెలియదు ఫ్రెండ్స్. ఆకైతే ఇప్పుడు చూద్దాము. ఇదే ఫ్రెండ్స్ ఈ ఆకే, ఈ కాయలు వాటి చెట్టు అయితే కాదు ఇది, ఇది కూడా అల్లుకుండే మొక్కే. ఇదే ఫ్రెండ్స్. చూసే అంటారు మీరు, మీ ఏరియాలో కూడా ఇలాంటి మొక్కలు అయితే ఉంటాయి. కానీ ఇది మేమైతే నవ్వబెట్టే ఆకు అని అంటాం, కానీ దీని పేరైతే మేము తెలియదు నాకు. కానీ మా ఏరియాలో నవ్వ ఆకు, నవ్వ ఆకు అంటాము. ఎందుకంటే ఇది తగిలితే నవ్వ పెడుతుంది కాబట్టి. ఇదైతే చూడండి, ఇదంతా అల్లుకునింది. మీకు నవ్వ ఎలా ఉంటుందో లైవ్లో ఇప్పుడు నేను చూపిస్తా. ఇదో కొమ్మ అయితే లాగాను కదా, ఎక్కడో ఎందుకు నా కాలికి పెట్టుకొని చూపిస్తా ఫ్రెండ్స్. ఇదే నా కాలు చూడండి, ఇది గిక్కుంటున్నా. ఎందుకంటే వీటికి ముళ్ళులు అయితే ఈ ముళ్ళులు ఉన్నాయి కాబట్టి ఆ ముళ్ళులు కుచ్చుకొని నవ్వు పెడుతుందా లేకుంటే ఈ ఆకుకు నిజంగా శక్తి ఉందా అనేది ఇప్పుడు నేను చూపిస్తా లైవ్లోనే మీకు. రుద్దుకుంటున్నా చూడండి. ఇది ఆకు ఊరికి జస్ట్ కొంచెం అలా తగిలినా కూడా మేమైతే ఇది బురద పట్టించుకుంటాను. ఇదంతా నవ్వ, భయంకరమైన నవ్వ ఉంటుంది కొద్దిసేపటికి. ఇందో నేనైతే మీకు చూపించాలనే పట్టించుకుంటున్నా ఫ్రెండ్స్. చూద్దాం ఎలా నవ్వు పెడుతుందో. బా నవ్వ వస్తుంది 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 వస్తుంది. అబ్బాబ్బా వచ్చారా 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 నవ్వా. అబ్బా భయంకరమైన నవ్వు పెడుతుంది ఫ్రెండ్స్ నాకైతే. మేమైతే ఈ ఆకు ఎక్కడ కనపని కూడా పక్కకి వెళ్ళిపోతుంటాం. అలాంటిది ఇప్పుడు మీకు చూపించాలనే ఉద్దేశంతోనే నేనైతే పట్టించుకున్నాను. ఇలా కొంచెం మట్టి తీసుకొని వాటర్ కలుపుకొని దీంట్లో మెత్తగా చేసినాక అప్పుడు ఇట్లా మట్టి పూసుకుంటాను మేమైతే. అట్లా పూసుకుంటే కొద్దిసేపటికి తగ్గిపోతుంది ఆ నవ్వు అనేది.
చూడండి ఫ్రెండ్స్, ఎర్రంగా అయింది ఇదంతా. నేను ఎక్కడెక్కడ పట్టించుకున్నాను, ఈ కొంచెం అయితే పట్టించుకుంది చూడు, ఎర్రంగా అవుతుంది అంతా. అయితే ముళ్ళులు వీటికి ఉన్నాయి కదా, ఈ కొమ్మకుండే ముళ్ళులు అయితే కుచ్చుకోలేదు, కానీ ఈ ఆకుకే ఉంది ఆ పవరు, నవ్వబెట్టే పవరు. చూడండి ఎర్రంగా ఉంది. సరే, ఎక్కువ మనం బరికినామంటే ఇట్లా నవ్వు పెడుతుంది, ఇన్ఫెక్షన్ వస్తుంది. అలాంటి అందుకు ఎంత నవ్వు పెట్టినా కూడా ఇట్లా రుద్దుకోవాలా, లేదంటే కొంచెం అట్లా ఓపికగా ఉన్నామంటే ఆటోమేటిక్గా ఆ నవ్వు అనేది వెళ్ళిపోతుంది. ఎందుకంటే బరికినామంటే ఇన్ఫెక్షన్ వస్తుంది, జాగ్రత్త. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి ఈ వీడియోను.